సో తన దగ్గర చాలా వరకు విషయాలు, అంటే గత పాలనలో, అంటే గత ఐదు సంవత్సరాల్లో ఏమేమైతే జరిగాయి ఏంటి అనేది అయితే తన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పేసి తను అనేక ఛానల్స్ లలో అయితే ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు. అయితే ఈ రోజు మరి ఈ మన మనకు కూడా తన దగ్గర ఉన్న ఒక సమాచారాన్ని మనకు తెలియజేయడానికి ఈ రోజు అయితే మనకి జూమ్ కాల్ లో అయితే వచ్చారు. సో తను ఎవరో కాదు, మన ఆ జడ్జి రామకృష్ణ గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలలో ఒకే ఒక టాపిక్ చాలా హాట్ టాపిక్ గా ఉంది. vijayasai reddy ఇంకా shanthi టాపిక్ అయితే చాలా, అంటే ఒక అన్ని ఛానల్స్ లలో చాలా వరకు వస్తుంది. వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరీ మాట్లాడుతున్నారు. అసలు ఈ vijayasai reddy shanthi కథ అసలు ఏంటంటారు? మీరు చెప్పారు మీ దగ్గర కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి అని చెప్పేసి, అంటే కొంత ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పేసి మీరు చెప్తున్నారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంది సార్ అసలు?
సమాజంలో ప్రతి ఒక్కటి పబ్లిక్ అయినప్పుడు నువ్వు మాట్లాడే ప్రతి మాటకు సమాధానం చెప్పేవాళ్ళు పబ్లికే. అది నీ ఇంటి వ్యవహారం కాదు, నీ మీ నాలుగు గోడల మధ్య వ్యవహారం కాదు, నాలుగు గోడల మధ్య నుంచి బయట వచ్చింది. ఇక్కడ అందరూ అడగచ్చు, ఏం అందరూ పతివ్రతలా, అందరూ కూడా పతీతలా అని చాలా మంది నాకు ఫోన్ చేసి కొంతమంది అడిగారు.
రైట్.
నేను ఒకటే సమాధానం చెప్పాను, నువ్వు పతివ్రత కాదు, నేను పతివ్రత కాదు అని అనుకున్నంత వరకు ఓకే. కానీ ఒక్కసారి మనము పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఉన్నప్పుడు మన విషయం ప్రజల్లోకి వచ్చినప్పుడు మనము దానికి వివరణ ఇచ్చుకోవాలి, దాని నుంచి నిర్దోషిత్వాన్ని మనము పొందాలి.
రైట్.
అది పక్కన పడేసి మనం ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం ఎంతవరకు సమంజసము? ఇది ఇది మేడం ఇక్కడ ఇక్కడ కావాల్సింది ఈ యొక్క ఎపిసోడ్లో ప్రజలు కానీ మీడియా కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోవాల్సింది అవినీతి గురించే.
రైట్.
కానీ వారం రోజులు అవుతుంది, వారం రోజులు అవుతుంది, ఎండోమెంట్ కమిషనర్ నుంచి ఒక్క వివరణ రాలేదు.
అవును సార్.
అసలు ఆ ఆ కోటి రూపాయలు బ్యాగులు అన్నవి విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వరకు ట్రావెల్ అవుతుంటే అంత క్యాష్ ఎక్కడ కూడా ఎవరు కూడా చూడలేదు,
చెక్ చేయని పరిస్థితి.
ఎక్కడ ఎవరు చూడలేదండి. ఇన్ని ఒకటి చెప్తున్నానండి, విశాఖపట్నం నుంచి హైదరాబాద్కు గంజాయి సప్లై అవుతోందని ప్రతి చోట చెక్ పోస్టులు ఉన్నాయా లేదండి? ఏ చెక్ పోస్ట్ లో ఎందుకు ఈ కారు ఆపలేదు?
రైట్.
ఎందుకు ఆపలేదు? ఎందుకు ఆ బ్యాగులు జిప్పిప్పి చూడలేదు? అన్ని నోట్ల కట్లతో వెళుతున్నటువంటి బ్యాగుని
రైట్.
చిన్న ప్రయాణికుడు బస్సులో వెళ్తుంటే అండి, మేము మా బ్యాగులన్నీ పైనుంచి దించేసి ఆ జిప్పు తీసి ఈ జిప్పు తీసి పోలీసు వాళ్ళు అంత హంగామా చేసి చెక్ చేస్తారే మా కార్లన్నీ ఆపి. మరి ఈ కారులో కోట్ల రూపాయల సంచులు వెళ్తుంటే ఆ విధంగా ఎన్ని గంజాయి కట్టల్ని హైదరాబాద్ సప్లై చేస్తుంటారు ఈ వైసీపీ నాయకులు వైజాగ్ నుంచి?
మరి ఇవన్నీ కూడా ల్యాచెస్ కాదా, ల్యాప్స్ కాదా on the part of the government, on the part of the police, on the part of the vigilance?
అవును sir.
వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా?
ఖచ్చితంగా.
మరి ఇప్పుడు ఒకటే అండి, ఎక్కడైనా నేరం జరిగిందన్న మాట వార్తల్లోకి వచ్చినా సిఆర్పిసి ప్రకారం కోర్టులు కూడా సుమోటోతో తీసుకోవచ్చు, పేపర్ క్లిప్పింగ్ పక్కన పెట్టుకొని. పోలీస్ ఆఫీసర్ కూడా ఆ ఆ జ్యూరిడిక్షన్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ కూడా సుమోటోతో తీసుకోవచ్చు. ఇక్కడ రెండు స్టేట్లు ఇన్వాల్వ్ అయ్యాయి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్.
అవును సార్.
రెండు స్టేట్ సంబంధించిన పోలీస్ ఆఫీసర్లు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఏ పోలీస్ ఆఫీసర్ కట్టకూడదండి ఒక case zero F I R. Police investigation start అయ్యిందంటే కొన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి కదా.
రైట్.
కానీ ఇంతవరకు అటువంటి ఒక మూవ్ జరుగుతుందని కానీ ఏదైనా ఒక సంకేతం కూడా ఇంతవరకు మాకు రావట్లేదు. ఇది ఇప్పుడు మనం బాధపడవలసిన అంశం. అంటే వైసీపీ గవర్నమెంటే రన్ అవుతోందా, కూటమి ప్రభుత్వం పనిచేస్తోందా? ఎందుకు తాత్పర్యం చేస్తున్నారు? Vijayasai Reddy M P Telugu Desam party ఎంపీనా, జనసేన ఎంపీనా, బీజేపీ ఎంపీనా, ఓడిపోయిన వైఎస్ఆర్సీపీ ఎంపీనా? ఎందుకు అతనికి అంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు?
రైట్.
ఎందుకు ఈ విషయాన్ని అవినీతి కోణంలో విచారణ చేయట్లేదు? ఇవన్నీ ప్రజలకు తెలియాలి కదండి.
ఖచ్చితంగా సార్. అది ఇది ఇప్పటి వరకు అంటే ఇది ఇప్పుడే తేలు తేలుస్తుందా అంటే దీంట్లో ఒక కొలిక్కి వస్తుందా రాదా అనేది ఇంకా టైం పట్టుద్దా, అసలు ఎలా ఉంటది సార్? ఈ కథకి అసలు ముగింపు అనేది ఉంటది అంటదా ఉండదు అంటదా అసలు?
ఈ కథకి ముగింపు కాదు కదా, ప్రారంభమే కాలేదు, ప్రారంభమే కాలేదు. ఇంకా ముగింపు ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ ప్రారంభం అన్నది ఏ రూపంలో ప్రారంభమవుతుందో చూడాలి. ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టుకున్న భార్యాభర్తల ప్రెస్ మీట్ పెట్టుకున్న భార్యాభర్తల లేకపోతే మధ్యలోకి వచ్చినటువంటి vijayasai reddy సుభాష్ రెడ్డి.
Right sir.
ఒకటి గమనించాలి. నేను Madan Mohan కూడా ఒకటి ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాను.
Right sir.
మీరు కోరుకుంటున్నది ఏంటి? ఈ బిడ్డకు తండ్రి ఎవరో తేలాలని మీరు కోరుకుంటున్నారు. నాకు నా బిడ్డ కాదు అని మీరు కోరుకుంటున్నారు. ఆ ప్రశ్న ఎక్కడ ఎవరిని వేయాలి? మరి ఎందుకు ఆయన మీడియా రూపంలో ఈ విధమైనటువంటి ఒక క్రియేట్ చేశారు? ఎవరిని టార్గెట్ చేసి చేశారు? ఎవరిని ఇరుక్కుని పెట్టాలని ప్రయత్నం చేశారు? నీ బిడ్డ నువ్వు నువ్వు తండ్రి కాదని ఆమె చెప్పేసింది. నీ నువ్వు తండ్రి కాదయ్యా, నీకు పుట్టలేదని ఆమె చెప్పేసింది. ఇంకా తేల్చాల్సింది ఏముంది అక్కడ? విజయసాయి రెడ్డికి పుట్టిన బిడ్డ అని నువ్వు తేల్చాలనుకున్నావు అనుకో, నువ్వు క్రిమినల్ కేసు వేసుకోవాలి.
నేను లేనప్పుడు నా భార్యతో అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి vijayasai reddy అడల్టరీ కింద ఐపీసీ సెక్షన్స్ ఉన్నాయి, ఇండియన్ పెనల్ కోడ్ ఉంది. ఇండియన్ పెనల్ కోడ్ ప్రకారము నువ్వు కోర్టును ఆశ్రయించాలి. కోర్టులో పిటిషన్ వేసుకున్న తర్వాత మీడియాకు రావాలి.
Right sir.
కోర్టును అప్రోచ్ కాకనే ఇప్పుడు మీడియాకి వచ్చావు. ఇక్కడ లీగల్గా చాలా ఇబ్బందులు వస్తాయి. ఏంటి, ఇప్పుడు ఆయన మీడియా సమావేశం పెట్టి కోర్టు మెట్లెక్కాడు అనుకోండి, ఇది ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లో ఉంది కాబట్టి కోర్టులో విచారణ ఎలా జరుగుతుంది? అది చట్ట ప్రకారము ఒక నిష్పక్షపాతంగా జరగడానికి, ఇన్ఫ్లుయెన్స్ మైండ్స్ లేకుండా జరగడానికి అవకాశం లేకుండా పోయింది. దీన్ని బేస్ చేసుకొని జిల్లా కోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు రకరకాలైనటువంటి అభిప్రాయాలు జడ్జీలు వ్యక్తపరుస్తారు.
Right sir.
ఈ అటువంటప్పుడు ఆ కేసులను కొట్టివేయబడతాయి, కానీ ఆ కోర్టులో శిక్ష వేసేయడానికి అవకాశాలు చాలా వరకు తగ్గిపోతాయి. Vijayasai Reddy తప్పించుకోవడానికి కూడా ఇది ఒక మార్గం అవుతారు.
Right sir.
అంటే ఇప్పుడు లా చదువుకున్నారు ఆయన, నేను గోల్డ్ మెడలిస్ట్ అంటున్నాడండి లాలో. నేను లా చదివానండి, నేను లాలో గోల్డ్ మెడలిస్ట్ అంటున్నటువంటి ఒక వ్యక్తి ఏ విధంగా చట్టాన్ని అమలు అమల్లోకి తీసుకురావాలి, ఏ విధంగా కంప్లైంట్ను ప్రాసెస్ చేయాలి, ఏ విధంగా ఈ సమస్యకు పరిష్కారం కోర్టు ద్వారా తెచ్చుకోవాలనే విషయాన్ని పూర్తిగా పక్కన పెట్టి మీడియా ట్రయల్ చేయడానికి, మీడియాలో విచారణను చేయడానికి, మీడియాలో జడ్జీలను కూర్చోబెట్టి తీర్పులు చెప్పే విధంగా ఈరోజు మీరు నేను దీన్ని డిసైడ్ చేసే విధంగా ఈరోజు ఈ విధంగా తీసుకొచ్చారు. కానీ ఇందులో ఇందులో వాళ్ళ ఉద్దేశం కూడా, ఆ ఉద్దేశాన్ని కూడా ప్రజలు గమనించాలి.
Right sir.
శిక్ష పడాలి vijayasai reddy.